ద్వితీయోపదేశ కాండము తొమ్మిదవ అధ్యాయము ఇష్రయేలు వినుము నీకంటే గొప్ప బలము గల జనములను ఆకాశమంటు ప్రాకారములు గల గొప్ప పట్టణములను స్వాధీనపరచుకొనుటకై నేడు నీవు యోర్దానును దాటబోచున్నావు ఆ ప్రజలు గొప్పవారు ఉన్నత దేహులు వారు నీవు ఎరిగిన అనాకీల వంశస్థులు అనాకీల ఎదుట ఎవరు నిలవగలరు అన్నమాట నీవు వింటివి కదా కాబట్టి నీ దేవుడైన యహోవా తానే దహించు అగ్నివలే నీ ముందర దాటిపోవుచున్నాడని నేడు నీవు తెలుసుకొనుము ఆయన వారిని నశింపజేసి నీ ఎదుట వారిని కూలద్రోయును యహోవా నీతో చెప్పినట్లు నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని చేసెదవు నీ దేవుడైన యహోవా నీ ఎదుట నుండి వారిని తోలివేసిన తరువాత నేను ఈ దేశమును స్వాధీనపరుచుకొనున్నట్లుగా ఎహోవా నా నీతిని బట్టి నన్ను ప్రవేశపెట్టినని అనుకొనవద్దు ఈ జనముల చెడుతనమును బట్టియే ఎహోవా నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టుచున్నాడు నీవు వారి దేశమునకు వచ్చి దాన్ని స్వాధీనపరుచుకొనుటకు నీ నీతి అయినను నీ హృదయ యథార్థత అయినను హేతువు కాదు ఈ జనముల చెడుతనమును బట్టియే యహోవా నీ పితరులైన అబ్రహాము ఇస్సాకు యాకోబులతో ప్రమాణము చేసిన మాటను స్థాపించుటకై నీ దేవుడైన యహోవా వారిని నీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్నాడు మీరు నొల్లని వారు గనుక ఈ మంచి దేశమును స్వాధీనపరచుకొనున్నట్లు నీ దేవుడైన యహోవా నీ నీతిని బట్టి నీకు ఇయ్యాడని నీవు తెలుసుకొనవలను అరణ్యములో నీవు నీ దేవుడైన యహోవాకు కోపము పుట్టించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనుము దాని మరువవద్దు నీవు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిన దినము మొదలుకొని ఈ స్థలమందు మీరు ప్రవేశించు వరకు మీరు యహోవా మీద తిరుగుబాటు చేయుచునే వచ్చి తిరి హోరేబులో మీరు యహోవాకు కోపము పుట్టించినప్పుడు యహోవా మిమ్మల్ని నశింప చేయునంత కోపము మీ మీద తెచ్చుకొనెను ఆ రాతి పలకలు అనగా యహోవా మీతో చేసిన నిబంధన సంబంధమైన పలకలను తీసుకునుటకు నేను కొండెక్కినప్పుడు అన్నపానములు మాని ఆ కొండ మీద నలువది పగళ్ళు నలువది రాత్రులుంటిని అప్పుడు దేవుని వ్రేలుతో వ్రాయబడిన రెండు రాతి పలకలను యహోవా నాకు అప్పగించెను మీరు కూడివచ్చిన దినమున ఆ కొండ మీద అగ్ని మధ్య నుండి ఎహోవా మీతో పలికిన వాక్యములన్నీ వాటి మీద ఉండెను ఆ నలువది పగళ్ళు నలువది రాత్రులు గడిచినప్పుడు యహోవా నిబంధన సంబంధమైన పలకలైన ఆ రెండు రాతి పలకలను నాకు అప్పగించి నీవు లేచి ఇక్కడ నుండి త్వరగా దిగుము నీవు ఐగుప్తులో నుండి రప్పించిన నీ జనము చెడిపోయి నేను వారికి ఆజ్ఞాపించిన త్రోవలో నుండి త్వరగా తొలగి తమకు పోతబొమ్మలు చేసుకునిరని నాతో చెప్పాను మరియు ఎహోవా నేను ఈ ప్రజలను చూచి ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు నాకు అడ్డము రాకుము నేను వారిని చేసి వారి నామమును ఆకాశము క్రింద నుండకుండా తుడుపు పెట్టి నిన్ను వారికంటే బలము గల బహు జనముగా చేసదనని నాతో చెప్పగా నేను తిరిగి ఆ కొండ దిగి వచ్చి తిని కొండ అగ్నిచేత కాలుచుండెను ఆ రెండు నిబంధన పలకలు నా రెండు చేతులలో ఉండెను నేను చూచినప్పుడు మీరు మీ దేవుడైన యహోవా దృష్టికి పాపము చేసి ఉంటిరి పోతదూడను చేయించుకొని యహోవా మీకు ఆజ్ఞాపించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి ఉంటిరి అప్పుడు నేను ఆ రెండు పలకలను పట్టుకొని నా రెండు చేతులలో నుండి మీ కన్నుల ఎదుట వాటిని క్రింద పడవేసి పగులగొట్టి మీరు యహోవా దృష్టికి ఆ నడత నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపము పుట్టింపగా చూచి మునుపటి వలె అన్నపానములు మాని నలువది పగళ్ళు నలువది రాత్రులు నేను యహోవా సన్నిధిని సాగిలపడితిని ఏలయనగా మిమ్ము నశింప చేయవలనని కోపపడిన యహోవా కోపోద్రేకమును చూచి భయపడుతీని ఆ కాలమందును యహోవా నా మనవి ఆలకించెను మరియు యహోవా అహరోనును చేయుటకు అతని మీద బహుగా కోపపడగా నేను అహరోనుకై అప్పుడే బ్రతిమాలు కొంటిని అప్పుడు మీరు చేసిన పాపమును అనగా ఆ దూడను నేను పట్టుకొని అగ్నితో దాన్ని కాల్చి నలుగగొట్టి అది ధూళియగునంత మెత్తగా నూరి ఆ కొండ నుండి ఏటిలో ఆ ధూళిని పారపోసి తిని మరియు మీరు తబేరాలోను మస్సాలోను కిబ్రోతు హత్తావాలోను యహోవాకు కోపము పుట్టించి తిరి మీరు వెళ్ళి నేను మీకు ఇచ్చిన దేశమును స్వాధీనపరచుకునుడని చెప్పి కాదేశు బర్నేయలో నుండి మిమ్ము పంపినప్పుడు మీరు మీ దేవుడైన యహోవాను నమ్ముకొనక ఆయన నోటి మాటకు తిరగబడితిరి ఆయన మాటను వినలేదు నేను మిమ్ముని ఎరిగిన దినము మొదలుకొని మీరు యహోవా మీద తిరుగుబాటు చేయిచున్నారు కాగా నేను మునుపు సాగిలపడినట్లు యహోవా సన్నిధిని నలబది పగళ్ళు నలబది రాత్రులు సాగిలపడితిని యహోవా మిమ్మను నశింపచేసదనగా నేను యహోవాను ప్రార్థించుచు ఈలాగు చెప్పితిని ప్రభువా యహోవా నీవు నీ మహిమ వలన విమోచించి బాహుబలము వలన ఐగుప్తులో నుండి రప్పించిన నీ స్వాస్థ్యమైన జనమును నశింపచేయకుము నీ సేవకులైన అబ్రహాము ఇస్సాకు యాకోబులను జ్ఞాపకము చేసుకొనుము ఈ ప్రజల కాఠిన్యమునైనను వారి చెడుతనమునైనను వారి పాపమునైనను చూడకుము ఏలయనగా నీవు ఏ దేశములో నుండి మమ్మను రప్పించితివో ఆ దేశస్థులు యహోవా తాను వారితో చెప్పిన దేశములోనికి వారిని చేర్చలేకపోవుట వలనను వారిని ద్వేషించుట వలనను అరణ్యములో వారిని చంపుటకు వారిని రప్పించనని చెప్పుకుందురేమో నీవు నీ అధిక బలము చేతను నీవు చాపిన నీ బాహువు చేతను రప్పించిన నీ స్వాస్థ్యమును నీ ప్రజలను వీరే